Hi friends, the great wise words of Thathayya channel సుస్వాగతం. నీ ఫోన్లో ఎన్ని నంబర్లు ఉన్నాయని, ఎంతమంది ఉన్నారనేది కాదు ముఖ్యం. నీకు కష్టం వచ్చినప్పుడు ఎన్ని కాల్స్ కనెక్ట్ అవుతున్నాయి, ఎంతమంది నీకు కనెక్ట్ అవుతున్నారు, ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ప్రపంచంలో చాలా గొప్పగా ఉంటుంది, మన ప్రపంచం చాలా గొప్పగా ఉంటుంది అని మనం అంతా కూడా అనుకుంటాం. కానీ అది అవసరం ఉన్నంత వరకే మనతో ఉంటుంది. ఎందుకంటే అవసరం తీరాక మనం ఎలా ఉంటాము, ఎలా ఉంటారో మనం ముందు ముందు తెలుసుకుంటాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే నీ జీవితం గురించి ఒక నిజం నీలోనే నిన్ను కుదిపేస్తుందని విషయం తెలుస్తుంది. అవసరం ఉన్నంత వరకే ఈ ప్రపంచం అనే విషయం మాత్రం వాస్తవం. దీన్ని మన రచయిత ఒక చిన్న కథలో చెప్తాడు. ఒక వ్యక్తి డబ్బు ఉన్నప్పుడు, డబ్బు ఉంది, పదవి ఉంది, పదవి ఉన్నప్పుడు అతని చుట్టూ జనాలే జనాలు. డబ్బు ఉంది కాబట్టి, పదవి ఉంది కాబట్టి అతని చుట్టూ జనాలే జనాలు, చాలామంది ఉండేవాళ్ళు. ఒక్క పిలిస్తే చాలు కుప్పలు కుప్పలుగా ఎంతోమంది వచ్చేవాళ్ళు మిత్రమా. పండగలప్పుడు అయితే ఎంతమంది అంటే వాళ్ళ ఇంట్లో ఈవెన్ కూర్చోవడానికి కానీ నిలువ నిల్చు నిల్చుకోవడానికి కానీ అసలు స్థలమే ఉండేది కాదు. పరిస్థితే మారిపోతుంది. అలా జరుగుతుంది, చాలా అద్భుతంగా జరుగుతుంది అతని జీవితం. ఒక్కసారి ఉన్నట్లుండి పరిస్థితి మారిపోయింది. డబ్బు పోయిందండి, డబ్బు మొత్తము పోయింది, పదవులన్నీ పోయాయి, పదవి కూడా పోయింది. అప్పుడు ఏం చేశాడు? నేను పదవిలో ఉన్నప్పుడు, డబ్బున్నప్పుడు ఎంతోమంది ఆశ్రయించారు కదా, నా చుట్టూ జనం ఉండేవాళ్ళు కదా, ఒకసారి వాళ్ళే నన్ను ఆదుకుంటారని చెప్పేసి ఫోన్ తీసుకున్నాడు. ఫోన్ తీసుకుని మొదటి కాల్ చేశాడు. చేస్తే అందులో నుంచి సమాధానం ఏంటి తెలుసా? ఇప్పుడు నేను బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతాను. రెండో కాల్ చేశాడు.
అరే నేను తర్వాత మాట్లాడతాను లేరా, నాకు చాలా పని ఉంది అన్నాడు. మూడో కాల్ చేశాడు వేరే వాళ్ళకు. సైలెంట్గా ఉండిపోతున్నారు. నాలుగు, ఐదు, ఆరు ఎన్ని కాళ్ళు చేసినా ఇదే ఆన్సర్లు వస్తున్నాయి. పిచ్చెక్కిపోయింది. అప్పుడు అర్థమైంది ప్రపంచం అంటే ఏంటి అనేది. ప్రపంచము మనతో కాదు, ప్రపంచం ఎప్పుడు కూడా మనతో కాదు, మన అవసరముతో మాత్రమే ఉంటుంది ప్రపంచము. ప్రపంచము మనతో కాదు, మన అవసరంతో మాత్రమే ఉంటుంది. నీ విలువ కష్టకాలంలోనే తెలుస్తుంది. నీకు అందరూ ఉన్నప్పుడు, డబ్బున్నప్పుడు, పదవి ఉన్నప్పుడు ఏమీ తెలియదు. అందరూ నీ చుట్టూ ఉంటారు, అంత పండగ పండగ సందడి సందడిలాగే ఉంటుంది. కానీ డబ్బులు ఎప్పుడైతే పోతాయో, పదవి ఎప్పుడైతే పోతాయో, కష్టకాలం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మాత్రమే నీకు తెలుస్తుంది. సక్సెస్లో మన విలువ కొలవడం అనేది చాలా ఈజీ. విజయము చూస్తున్నంత వరకు మన వల్ల అందరూ పొగుడతారు, అందరూ మెచ్చుకుంటుంటారు. కానీ ఆ విజయం అనేది ఎప్పుడు శాశ్వతంగా ఉండదు కదా. అందరూ దగ్గరగా ఉంటారు ఆ విజయం ఉన్నప్పుడు. కానీ నీ దగ్గర ఏమీ లేని రోజున, ఏమీ లేకుండా ఉండే రోజున, అన్నీ పోయిన రోజున అప్పుడు ఎవరైతే నిలబడతారో అతనే నిజమైన మనిషి. అతనే మనకు నిజమైన మనిషి, నిజమైన సంపద కూడా. ఆ రోజు నీ దగ్గర ఉన్నది డబ్బు కాదు, నీ దగ్గర ఉన్న మనుషులే నీ విలువ. కష్టకాలం శిక్ష కాదు. బాగా ఆలోచించేయి. మన చుట్టూ ఉన్న నిజాలను చూపించేవే పరీక్షలు. నువ్వు మారకపోతే పరిస్థితులు మార్చేస్తాయి. ఎప్పుడు కూడా నువ్వు మారు, నువ్వు మారు అంటుంటారు. నువ్వు మారకపోతే ఉన్న పరిస్థితులే మనల్ని మార్చేస్తాయి. చాలామంది అంటారు, నన్ను నేను ఇలాగే ఉంటాను, నేను పరిస్థితులు వచ్చినా మారను, కష్టం వచ్చినా మారను, ఇలాగే ఉంటానంటారు కొంతమంది. నువ్వు మారాలి. మన తప్పులు చూపించడానికి జీవితం ముందుగా మాటల్లో చెప్పదు, అనుభవంతో చెప్తుంది, కష్టాలతో చెప్తుంది, నీకు కనపడేలా చేస్తుంది. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు. అర్థం చేసుకోకపోతే జీవితము మిమ్మల్ని మార్చడానికి పరిస్థితులే ఆయుధంగా వాడుకుంటుంది, ఆయుధాలుగా కూడా వాడుకుంటుంది. మార్పును అంగీకరించని మనిషిని జీవితం బలవంతంగా మార్చేస్తుంది. చాలామంది మార్పును ఒప్పుకోరు. అయినా ఆ యొక్క పరిస్థితులే, ఆ కాలమే, ఆ సమయమే, ఆ అవసరమే మనిషిని మార్చేస్తుంది. గొప్పతనం మాట్లాడేది మాట్లాడితే రా రాదు గొప్పతనము. ఎప్పుడు కూడా మనం మాట్లాడితే వచ్చేది కాదు. నేను చాలా మంచి మనిషినని నువ్వు చెప్పుకుంటే కాదు, కానీ మంచి మాటల్లో కాదు, చిన్న పనుల్లో కూడా కనిపిస్తుంది. నువ్వు ఎలా ప్రయత్నిస్తున్నావో అది నీ నిజమైన స్వభావము. నువ్వు ఎలా ప్రయత్నిస్తున్నావో, ప్రవర్తి ప్రవర్తిస్తున్నావో, నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావో అది నీ నిజమైన స్వభావం. అది గొప్పతనం అంటే ఏంటి అని ఒకసారి ఆలోచన చేస్తే పెద్ద స్టేజ్ కాదు మిత్రులారా. డైలాగుల మీద డైలాగులు గొప్పగా చెప్పడం కాదు, ఒక్క డైలాగ్ కూడా ఆపకుండా గడగడ గడగడ గడ చెప్పడం కాదు. గొప్పతనం అనేది శబ్దం చేయడం కాదు మిత్రులారా, నిశ్శబ్దంగా ఉండడమే. గొప్పతనం అనేది ఎప్పుడు కూడా నిశ్శబ్దంలోనే ఉంటుంది. శబ్దం చేసేది ఎప్పుడు కూడా ఖాళీ పాత్రలే, అది గుర్తుంచుకోవాలా. కంచు మ్రోగునట్లు కనకంబం మ్రోగున విశ్వదాభిరామ వినరువేమ అన్నాడు. ఖాళీ పాత్ర చిన్న తాకిడికే పెద్ద పెద్ద శబ్దం చేస్తుంది ఖాళీ పాత్ర అయితే. జీవితంలో కూడా అంతే మిత్రులారా. నిజంగా విలువ ఉన్నవాడు తన గురించి తానే చెప్పుకోడు. నిజంగా విలువ తెలిసినవాడు తన గురించి తాను ఎప్పుడు కూడా గొప్పలు చెప్పుకోడు. ఎక్కువగా మాట్లాడు, తక్కువగా అర్థం చేసుకున్నవాడే అట్లాగా చేసేది. కాబట్టి ఎప్పుడూ కూడా అన్నీ నాకు తెలుసు అని డంబాలు పలకవద్దు. అట్లా పలికేవాడు ఎప్పుడూ కూడా గొప్పవాడు కాదు. సైలెంట్గా ఉండేవాడే గొప్పవాడవుతాడు. ఆ ఆరు సత్యాలు ఏంటి మనం తెలుసుకున్నది ఇక్కడ అంటే, ప్రపంచము అవసరము ఉన్నంత వరకే అనేది ఒకటండి. ప్రపంచము అవసరం ఉన్నంత వరకే అనేది ఒకటి. నంబర్ టూ వచ్చి కష్టము నీ నిజమైన విలువను చూపిస్తుంది. కష్టం వచ్చిందని భయపడి పారిపోకు. కష్టం అనేది నీకు సరైన అవకాశాన్ని చూపిస్తుంది, సరైన మార్గాన్ని చూపిస్తుంది. నీ నిజమైన విలువ అనేది అప్పుడు తెలుస్తుంది, నీతో ఎవరు ఉన్నారనేది అప్పుడు తెలుస్తుంది. మార్పు తప్పనిసరి, కంపల్సరీ. ఆ పరిస్థితులకు అనుగుణంగా మనం మారాలి. మారకపోతే మనం మనిషే కాదు. గొప్పతనం ప్రవర్తనలో ఉంటుంది కానీ చేతుల్లో ఉండదు. గొప్పతనం ఎప్పుడు కూడా మాటల్లో అస్సలు ఉండదు, ప్రవర్తనలో ఉంటుంది. ఈ నిశ్శబ్దమే నీ నిజమైన బలము, నీ నిశ్శబ్దమే నీకు నిజమైన బలం. ఈ సత్యాలు ఎవరైతే కఠినంగా వింటారో ఆయన జీవితం నడవాలంటే అవసరము. ఆ జీవితం అద్భుతంగా మారుతుంది. నీ జీవితంలోకి ఏదైనా నిజం కనిపిస్తూ ఉంటే, నిజంగా కనిపిస్తే ఒక కామెంట్ రూపంలో ఇవ్వండి మిత్రులారా. లేదు ఈ కామెంట్లో ఒక మాట రాయి, నేను మారాను, నేను మారుతాను అని రాయి. ఈ వీడియోలో ఏ ఒక్కరికైనా ఆలోచింప చేసే విధంగా ఉంటే, ఆలోచింప చేసింటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.